Hi friends, welcome to our channel intresting eshika. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో sarees తీసుకొస్తానని చెప్పాను కదా, sarees అయితే తీసుకొచ్చాను. మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ 3 షార్ట్ వీడియోలు అయితే పెట్టిన, అందరూ మెసేజ్ చేసి కాస్ట్ ఎంత, సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. సో నేనైతే అందరికి మంచిగా రిప్లై ఇస్తున్నాను అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మీకు కలర్స్ అన్నీ చూపిస్తాను చూడండి. అండ్ నేనైతే ఫస్ట్ టైం కాబట్టి 2, 3 తీసుకొచ్చిన. అయితే ఒక బండిల్ నాకే నచ్చలేదు, ఇక నేనైతే సేల్ చేయడం కరెక్ట్ కాదని దాన్ని రిటర్న్ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. సో నేనైతే తెచ్చిన 2 బండిల్స్ మాత్రం మంచి ట్రెండీ కలెక్షన్స్ మీకు చూపిస్తాను చూడండి. చాలా తక్కువ ప్రైస్. సో మీరైతే చూపించిన వెంటనే తీసుకుంటారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ కదా, అందుకని ఎక్కువైతే తీసుకురాలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే 2 బండిల్స్ తీసుకొద్దాం అన్నట్టుగానే 2 అయితే తీసుకొచ్చాను. ఈ జార్జెట్ సారీలో 8 కలర్స్ ఉన్నాయి మొత్తం. సారీ మొత్తం లైట్ వెయిట్ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తా, ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను కట్టుకొని కూడా షార్ట్ వీడియో చేసిన, ఇక్కడ మీకు పక్కన మెన్షన్ చేస్తా చూడండి. ఎల్లో ఆల్రెడీ నిన్న ఓపెన్ చేసిన షార్ట్ వీడియోలో చూసారా, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. క్లాత్ గురించి మీరు అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది కదా. 9392551957 ఈ నెంబర్కి అయితే నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇప్పుడు కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇగో ఇదైతే బ్లౌజు ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎంత స్మూత్గా ఉంది అది బ్లౌజు. అండ్ ఇది అయితే sari, yellow and blue colour combination అయితే చాలా బాగుంటుంది, మంచి లుక్ ఉంటుంది. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ అయితే blue and light green colour. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫోటో అయితే ఇలా ఉంది. నేను ఆల్రెడీ కట్టుకున్నాను కాబట్టి మీకైతే ఐడియా ఉంటుంది సారీ ఎలా ఉంటుంది అనేది. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇట్లా నేను చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే వాట్సాప్ చేయండి. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది సారీ, జార్జెట్ సారీ. ఇదైతే ప్రింటెడ్ కాదు, ఇదంతా జెరీ లైన్సే. నేనైతే క్లియర్గా తెలుసుకొనే sarees అయితే తీసుకున్నాను. ఇదైతే ప్రింటెడ్ అయితే అస్సలు కాదు చూడండి. కలర్ కూడా అస్సలు షేడ్ అవ్వదు, కలర్ కూడా పోదు. చాలా మంచి క్వాలిటీ తీసుకొచ్చిన. ఇదైతే yellow and red colour combination super ఉంటుంది కట్టుకుంటే మాత్రం ఫెస్టివల్స్కి. సో ఫుల్ స్మూత్గా ఉంది క్లాత్ అయితే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదన్నమాట. చూడండి వెయిట్, లైట్ వెయిట్ అసలు. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి మీకు ఒకవేళ క్లాత్ నచ్చకపోయినా, మీకు ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా నేనైతే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, రిటర్న్ తీసుకుంటాను. ఈ ఫస్ట్ టైంకి ఈ ఒక్క బండిల్స్ వరకే. సో మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఇస్తున్నా, మీకు నచ్చకపోతే. ఎందుకంటే ఫస్ట్ టైం నేను సేల్ చేస్తున్నా కాబట్టి మీకు నమ్మకం రావాలి. ఫస్ట్ మీరు తీసుకుంటే కదా క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు చెక్ చేసుకుంటారు. సో అందుకనే మీకు నచ్చకపోతే నేను రిటర్న్ తీసుకుంటా, దాంట్లో డౌట్ అయితే ఏం లేదు. అయితే ఇలా ఉంది. అన్నీ అయితే ఓపెన్ చేస్తలేను, ఓపెన్ చేస్తే మళ్ళీ కొంచెం ఫోల్డింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకోసమే అన్నీ అయితే ఓపెన్ చేస్తలేను. అయితే pink and navy blue colour super ఉంటుంది. Pink and navy blue colour చూస్తారు కదా, ఫుల్ షైనింగ్ ఉంది. ఇదైతే blue and maroon colour combinations అయితే నేను వెతికి వెతికి మరి తీసుకొచ్చిన, మంచిగా ఉండాలని చెప్పి. బ్లూ అండ్ మెరూన్ చూడండి. క్లాత్ గురించి అసలు మీరు టెన్షనే పెట్టుకోవద్దు, డౌట్ అస్సలే వద్దు. నిజంగా క్లాత్ అయితే చాలా బాగుంది. మీకు మంచి క్వాలిటీ ఇవ్వాలనే నేను మంచి sarees మాత్రం తీసుకొచ్చాను. నేనైతే ఇందులో జీరో మార్జిన్ తోటి sarees సేల్ చేస్తున్నా. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా తీసుకోండి, తీసుకొని ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నమ్మకం అనేది కుదురుతుంది కదా. సో జీరో మార్జిన్ అండి. ఇదైతే బయట 550, 560 అట్లా అమ్ముతున్నారు. నేనైతే ఓన్లీ 470 ఓన్లీ. ఈ సారీ ఓన్లీ 470 రూపీస్కి ఇస్తున్నా. మీకు నచ్చితే తీసుకోండి. నెంబర్ అయితే 9392551957 నెంబర్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివర్ చేస్తాము. సో చూడండి, జస్ట్ 470 రూపీసే ఫ్రెండ్స్. ఇదైతే నేను నిన్న కట్టుకున్న సారీ, మీకు చూపించడం కోసం కట్టుకున్నాను అంతే. అబ్బా, ఈ కలర్ కాంబినేషన్ అయితే అస్సలు ఎవ్వరు చూసినా కాదనుకోరు, అంత బాగుంటుంది. రెడ్ అండ్ బ్లాక్ మంచి ట్రెండీ లుక్ క్రియేట్ చేస్తుంది, స్టైల్ ఉంటుంది లుక్ కూడా కట్టుకుంటే. ఇదన్నమాట black and red. First time కదా ఫ్రెండ్స్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, మళ్ళీ నెక్స్ట్ టైం మంచిగా చేద్దాం. ఇదైతే thick blue and pink Thick blue and pink colour combination. ఇదే ఈ కలర్ అయితే ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది. చాలా బాగుంది కదా. సో ఫోటో బ్లౌజ్ అయితే సేమ్ ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ స్మూత్గా ఉంది. మీకైతే ఆల్రెడీ చూపించాను. చేతిలో పిరికిట్లో కూడా పడుతుంది బ్లౌజ్, అంత స్మూత్గా ఉంది. ఇంకా చూడండి, చూసారా? మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది ఎంత స్మూత్గా ఉంది అనేది. మీరైతే ఒకసారి తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకుంటే మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. మనకైతే ఈ సారీకి టజల్స్ కూడా వచ్చినాయి చూడండి. మంచి లుక్ క్రియేట్ చేస్తుంది. మీకైతే ఒక్కసారి సారీ పేరప్ చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంది. మీకైతే షాపులలో అయితే ఇంకెక్కువ రేట్ ఉంటుంది. ఈ క్లాత్లో ఈ ప్రైస్కి రావడం అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. షాపులలో అయితే ఇంకెక్కువ రేట్ ఉంటుంది ఈ సారీకి. నేనైతే చాలా జీరో మార్జిన్తో ఇస్తున్నా ఫ్రెండ్స్. మీకు కావాలంటే తీసుకోండి. సో ఇందులో అయితే 8 కలర్స్ అయిపోయినాయి. అవి మొత్తం 8 కలర్స్. అందులో మీకు ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇప్పుడైతే ఇంకో మోడల్ అయితే చూపిస్తాను. సో ఇదన్నమాట, అర్థమైపోయి ఉంటుంది. ఎక్కడ చూసినా ఫోన్ ఆన్ చేస్తే అన్నీ ఈ శారీతోటే రీల్స్ మొత్తం ట్రెండింగ్లో ఉంది కదా శారీ, అందుకోసమే తీసుకొచ్చాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో మొత్తం మూత మోగుతుంది ఈ శారీతోనైతే. కొంచెం ప్రైస్ ఎక్కువైనా పర్లేదని నేను తీసుకొచ్చాను ఇది. చూడండి, ఇది కూడా క్లాత్ ఫుల్ స్మూత్ ఉంది. ఇదైతే ప్రింటెడ్ కాదు, ఇది కూడా జెరీ లైన్స్తోనే ఉంది. ఇదైతే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజు చూసారా? ఇది బ్లౌజు, ఇది శారీ. జస్ట్ ఇదైతే 499 rupees friends, only 499. 9392551957 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి. ఓన్లీ 499 రూపీస్. చూడండి, నేనైతే ఏ ఫిల్టర్స్ యాడ్ చేయకుండా వీడియో తీస్తున్నా. ఫిల్టర్స్ యాడ్ చేస్తే మన కలర్ అనేది క్లారిటీగా మీకు కూడా తెలియదు. సో అందుకనే ఫిల్టర్స్ అయితే ఏం లేవు. సారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఫుల్ లైట్ వెయిట్ ఉంది. నేను వీడియో కోసం అట్లా పేరప్ చేసి షార్ట్ వీడియో అయితే తీసాను చూడండి. ఈ సారీ అనమాట, ఇది ఫస్ట్ వన్. ఇందులో అయితే 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ అయితే green colour, thick green. Wow, colour combination అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ సిల్వర్ జరీ తోటి ఈ ఎంబ్రాయిడరీ వర్క్, స్మూత్ క్లాత్ చాలా బాగుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కానీ చాలా మంది కట్టుకుంటున్నారు. నేనైతే ఇన్స్టాగ్రామ్ మొత్తం ట్రెండీ కలెక్షన్స్ sarees అని కొడితే ఇందులో అయితే నెంబర్ 1 సారీ ఉంది ఇది. జిమ్మిచ్చు తర్వాత ఇదే సారీ బాగా ట్రెండ్ అవుతుంది. సో ఇదన్నమాట.
ఇది గ్రీన్ కలర్. బ్లౌజ్ అయితే చూపించాను కదా, ఇలా ఉంటుంది. నేనైతే ఏం ఓపెన్ చేయట్లేదు, ఇలా ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం ఫుల్ నీట్గా ఉంది వర్క్ కూడా. నెక్స్ట్ అయితే రెడ్ కలర్, ఇదైతే ఇంకా సూపర్, చాలా బాగుంటుంది. ఇదైతే బ్లౌజ్ రెడ్ కలర్లో. అండ్ ఇదైతే సారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గ్రీన్ ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా, అదొకసారి చూపిస్తాను. మళ్ళీ ఇది ఫోల్డింగ్ చేయడానికి కొంచెం కష్టం అవుతుందేమో అని చెప్పి నేనైతే అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఒకవేళ ఓపెన్ చేసి చూపించండి అంటే కూడా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. సో మీకు సారీ చూపిస్తా కంప్లీట్గా ఎలా ఉందనేది. చూసారా, చూడండి. ఇదైతే పళ్ళు పాటుకి కొంగు. సో సారీ మొత్తం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఫుల్ స్మూత్గా ఉంది చూడండి మీరు. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంగో ఇదన్నమాట, చాలా బాగుంది కదా. లోపల మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, బయట అయితే ఇట్లా డిజైన్ ఉంది, చాలా బాగుంది సారీ అయితే. మెరూన్ కలర్, ఈ లుక్ అయితే మంచిగా క్రియేట్ అవుతుంది. ఈ రేట్లో ఇంత మంచి సారీ ఇస్తున్నా మీకు. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి, తీసుకోండి. Just 499 rupees only. Same అది ఇది సేమ్, బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. నేవీ బ్లూ కలర్ ఇది. ఇందులో అయితే బ్లాక్ తీసుకురాలేదు, ఎక్కువ మంది బ్లాక్ తీసుకోరు. చాలా బాగుంది. మీకు ఈ సారీస్లో కానీ ఈ సారీస్లో కానీ మీకు ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకుంటే కానీ నేను ఇచ్చే sarees క్లాత్ కానీ క్వాలిటీ కానీ రీజనబుల్ ప్రైసెస్ కాదా అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఏ ప్రాబ్లం ఉన్నా నేను రిటర్న్ తీసుకుంటా. ఫస్ట్ అయితే మీరు sarees తీసుకోండి. చూసారా, చాలా తక్కువ రేటు. ఇవి ఓన్లీ 470 రూపీస్, ఇది ఓన్లీ 499 రూపీస్. సో తీసుకోండి ఫ్రెండ్స్ నచ్చితే. ఓకేనా, బాయ్ మరి.